మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూరు తాలూకా కొల్లాపూరు మండలము ముల్లచింతలపల్లి గ్రామంలో ఒక గిరిజన మహిళ, ఎస్టీ ట్రైబ్, అందులోనూ రేర్ గ్రూప్ అయినటువంటి చెంచు అడవిలో వేటాడుతూ కందమూలాలు సేకరిస్తూ అడవిపై ఆధారపడి ప్రకృతి ఒడిలో అత్యంత సహజ సిద్ధంగా జీవించే జాతి. దశాబ్దాల క్రితం ఆ అడవిలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ ఆధునిక సౌకర్యాలు అందించడం కోసం ఒక 18 గూడాలను ఏకం చేసి కొల్లాపూర్కి 15-20 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామానికి అటాచ్ చేశారు. ఆ గ్రామంలో 500 మంది వరకు చెంచులు జీవిస్తున్నారు. పచ్చని అడవి నుంచి దూరం చేసి, ఆ క్రూర మృగాల నుంచి దూరం చేసి ఆధునికత వైపు, అభివృద్ధి వైపు నడిపించడం కోసం చేసిన ఆ మహనీయుల ప్రయత్నం వికటించింది. ఈ బిడ్డలు, ఈ మైదాన జీవులు ఆ క్రూర మృగాల కంటే క్రూరాతి క్రూరమైన వారని గ్రహించలేదు. బానిసత్వం, వెట్టి చాకిరి, ఎలాంటి వేతనం చెల్లించకుండానే ఊడిగం చేయించుకునే వ్యవస్థ మొదలయ్యింది. మనం మాట్లాడుకుంటున్నది ఏదో దోపిడి కులాలో, అగ్రవర్ణాలో, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులో, లేకపోతే రెడ్డి వెలమ కమ్మ కాపులో కాదు. ఇదొక సహజ సిద్ధాంతం లాగుంది. ఎక్కడ ఈ సోషల్ నిచ్చెన మెట్ల వ్యవస్థలో తన కింది కులాన్ని బానిసగా భావించే ఒక మనువు రాసినటువంటి ఆ కర్మ సిద్ధాంతం ఆచరించబడుతుంది. ఇక్కడ యాదవ సోదరులు, ప్రతి ఊరిలో యాదవులు అందరితో కలిసిపోతారు. స్వచ్ఛమైన పాలనమ్ముతూ, ఆ మూగ జీవాలను అడవికి తీసుకువెళ్తూ మన పల్లెంలో పెరుగులా కలిసిపోయేవారు ఇక్కడ ఎందుకో నేరస్తులుగా మిగిలిపోతున్నారు. సమాజం సిగ్గుపడేలా ఒక అఘాయిత్యానికి పాల్పడ్డారు. దీనిని అందరం ఖండించవలసిందే. ఒక 28 ఏళ్ల యువతి, ముగ్గురు ఆడపడుచులు, కూతుళ్ళు ఉన్నటువంటి ఆ తల్లిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి, ఆమె మానాల్లో కారాన్ని చల్లి, బట్టలిప్పదీసి, ఒళ్ళంతా పచ్చికారం పూసి, కాలుస్తూ, వాతలు పెడుతూ, సినిమాల్లో షాడిస్టులు, విలన్లు చేసే చేష్టలన్నీ చేస్తూ ఆనందించారు. ఆమె చేసిన పొరపాటు, ఆమెకు ఈ అడవి నుంచి వచ్చిన భూమిని కౌలు డబ్బులు వస్తే తమ కూతుళ్ళను చదివిస్తానని ఆశపడి అక్కడ ఉన్నటువంటి వారిలో యాదవ మిత్రులకు ఇవ్వటమే. భూమిని తీసుకున్న వారు జీతం కూడా ఉండాలన్నారు. అతి తక్కువ డబ్బుకే ఏడాదంతా ఊడిగం. ఒకవైపు రోజంతా పొద్దంతా చేను చిలకల్లో పనిచేయాలి. తర్వాత ఇంటికి వచ్చాక అక్కడ ఇసుకని జల్లెడబట్టి అమ్మే ఒక బిజినెస్ జరుగుతుంది. ఆ పని చేయాలి, ఇంట్లో పని చేయాలి, చివరికి ఒంటి పని కూడా చేయాలి. ఇలాంటి అకృత్యాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికి చెప్పుకోలేని ఒక హృదయ విదారకమైనటువంటి బాధ వెలుగులోకి వచ్చింది. ఆ తల్లి పేరు ఈశ్వరమ్మ. ఆమెలో నాకు భారతమాత కనిపిస్తుంది. ఆమె నిత్యం రాముణ్ణి పూజించేది. అందుకే అడవిలో అన్న సినిమాలో జయరాజన్న గారు రాసిన పాట, కొలిచిన రాముడు కొండ దిగి రాలేదు అనే పాట. ఆ తల్లి రాముని భక్తురాలనే విషయం మరిచి అనేక సార్లు మాలలు వేసి పూజలు చేసేటువంటి ఆ యాదవ సోదరులు ఇద్దరు ఆమె పని చేయలేక ఒళ్ళు హూనమయ్యి ఆ బాధలు భరించలేక పక్కూరికి పారిపోతే ఈ యదవముండ ఏడికి పోయిందని వెతికి దొరకబట్టి ఇద్దరు, ఒకరు డ్రైవింగ్ చేస్తూ ఇంకొకరు వెనకాల కూర్చుని ఆమెను వారిద్దరి మధ్యలో పెట్టుకొని మధ్యలో ఆమెను ఆపుతూ కొడుతూ టార్చర్ చేస్తూ ఇంట్లో బంధించి అత్యాచారం చేస్తూ, ఇంకా నువ్వు సచ్చేదాకా ఈడనే పని చేయాలి, నిన్ను నమ్ముకొని మేము చాలా వ్యాపారాలు ప్లాన్ చేసుకున్నామని ఆమె కొట్టడం, డీజిల్ ముంచిన గుడ్డలని కాలుస్తూ ఆమె చెప్పలేని ప్రైవేట్ పార్ట్స్ పై పెట్టడం ఎంత దుర్మార్గం. అయితే ఈ విషయాన్ని ఆ తల్లి ఎవరికి చెప్పుకోలేకపోయింది. కుల పెద్దలకు చెబుదామంటే ఈ అవమానాలు మనకు కామనే, ఇది మీడియాకు వస్తే ఇంకా పెద్ద అవమానం జరుగుతుందని భయపడ్డారు. అధికారులకు చెబితే మనకెక్కడ ఉపాధిని ఇస్తారో ఇవ్వరో అని బాధపడ్డారు. ఏం చేయాలో తోచని పరిస్థితి. మరి ఎక్కడుంది చెంచు యువత? ఆ క్రూర మృగాలపై యుద్ధం చేసి విజయం సాధించిన వీరులు, ఆ కండల వీరులు, ఆ పరుగుల వీరులు, ఆ విలువిద్యా నైపుణ్యులు, అడవిపై పట్టు సాధించిన ఆ బిడ్డలు అనేక రకాల మూలికల్లోని ఔషధాలని గుర్తించి ఆ వాగుల్లో, వంకల్లో, కొండల్లో, కోనల్లో స్వచ్ఛమైన బతుకులు బతికేవారు ఇలా నాగరిక సమాజం వైపు వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని ఎందుకు కోల్పోయారు? వాళ్ళ స్వాభిమానాన్ని ఎందుకు పోగొట్టుకున్నారు? వాళ్ళు బానిసలుగా ఎందుకు మారారు? మన భారత రాజ్యాంగం స్వేచ్ఛ సమానత్వాన్ని ఇచ్చింది. వెట్టి చాకిరిని, అంటరానితనాన్ని నిర్మూలిస్తూ చట్టాలు చేసింది. 75 వసంతాలు పూర్తి చేసుకొని సగౌరవంగా జీవిస్తున్నామంటున్న కాలంలో తోటి మనిషిని తనకంటే తక్కువ అని భావించే స్థితి, తాను బీసీ అయ్యుండి యాదవులు తమకంటే ఇంకా తక్కువ జాతి వారు, వీళ్ళు మాకు బానిసలు అనే ఒక తలపొగరు తత్వం ఎందుకు అలవడింది? రండి, దేశాన్ని మేల్కొల్పుదాము.
నిమ్న వర్గాలని, పీడనకు గురవుతున్న వారిని, హక్కులు తెలియని వారికి తెలియజెప్పుదాం. అందుకే పెద్దలు కుల నిర్మూలన పోరాట సమితి బూరం అభినవ్ గారు, సమతా సైనిక్ దళ నాయకులు షాన్ రెంజర్ల రాజేష్ గారు చలో కొల్లాపూర్ అని పిలుపునిచ్చారు. నిజానికి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక మంత్రివర్యులు వెళ్ళి కలిశారు, ఆర్థిక సహాయం అందించారు. ఆమెని నిమ్స్ హాస్పిటల్కు మార్చి మెరుగైన వైద్యాన్ని అందిస్తుంది ప్రభుత్వం. మరి ఈ గాయాన్ని, ఈ సమస్యని కేవలం ఆ ఈశ్వరమ్మ అనేటువంటి రామభక్తురాలి స్టోరీగానే చూద్దామా? ఈ సమాజంలో ఇంకా రోజు రోజుకు పెరిగిపోతున్న అంతరాలను ప్రశ్నించడానికి, దుర్మార్గ్యాలని అడగడానికి, ఇలాంటివి జరిగినప్పుడు సమాజంలో స్పందించేవారు బతికున్నారని నిరూపించడం కోసమే నేను బయలుదేరి వెళుతున్నాను మిత్రులారా. ఇది ఇలాగే కొనసాగితే మన ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళలో, మన చుట్టూ ఉన్న వాళ్ళలో మనకంటే తక్కువ కులం వారు మనకు బానిసలే, వాళ్ళపై చెయ్యి వేస్తే ఎవరు ఏం చెయ్యరు, వాళ్ళు నోరు తెరిచి పోలీస్ స్టేషన్లో చెప్పినట్టు కదా, ఆ చట్టాలు కూడా తెలివైన వాళ్ళ చుట్టాలు కాబట్టి డబ్బులు ఇచ్చి బెయిల్ తీసుకోవచ్చు, అవసరమైతే ఓ 2 నెలలుండి ఆ తర్వాత బయట హాయిగా తిరగొచ్చు అనేటువంటి చట్టంపై భయం లేకపోవడం, పోలీస్ వ్యవస్థపై భయం లేకపోవడం, ఇవన్నీ చాలా విషయాల్ని మనం చర్చకు తీసుకురావాలి. ఈరోజు చెంచులపై ఒక అధ్యయన కమిషన్ వేయాలి. అక్కడ యువతకు ఉపాధి కల్పించడం కోసం ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలి. ప్రతి బిడ్డకి నిర్బంధ ఉచిత విద్యలో భాగంగా వాళ్ళకు ప్రత్యేక పాఠశాలలు నిర్మించాలి. అంతేకాదు, 500 మంది ఉన్న ఆ గ్రామాన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఇచ్చి వాళ్ళ గ్రామంలో వాళ్ళ సర్పంచ్, వాళ్ళ వార్డు మెంబర్లు, వాళ్ళ ఉప సర్పంచ్, వాళ్ళ ఎంపీటీసీ, వాళ్ళ జెడ్పీటీసీ ఉండాలి. వాళ్ళ రాజ్యంలో వాళ్ళది రాజ్యం కావాలి. చాలా లంబాడి తండాలను గ్రామ పంచాయతీలను చేశారు. అలాగే ఈ చెంచుపేటలను కూడా ఆ అడవిలోని సంపదపై వారికి హక్కు ఉన్నట్టుగానే వాళ్ళకు రాజ్యాధికారంలో వాళ్ళను భాగం చేయాలి. ఈరోజు ఈశ్వరమ్మని ఈశ్వరమ్మగా చూడనవసరం లేదు. అక్కడ ఎంతోమంది తల్లులు, చెల్లెలు నిత్యం మానాలు, ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. యువత మద్యానికి బానిసలవుతునో, లేదా చెడు వ్యసనాలకు బానిసలవుతునో, లేదా రకరకాల ఆశలకి తల వంచి ఉత్తమమైన జీవితాలని మర్చిపోతున్నారు. రండి, మంటగలుస్తున్న మానవత్వాన్ని మేలుకొల్పుదాం, ఆవిరైపోతున్న ఆశలని నిలబెట్టుదాం. పార్టీలు వాళ్ళ నాయకత్వ ఆదేశాల కోసం ఎదురుచూస్తాయి. అలాగే రాజకీయాలు ఓట్లను దృష్టిలో పెట్టుకొని చూస్తాయి. ఆయా కుల సంఘాలు ఈ చేసింది యాదవులే అని చెప్పి యాదవులకు మద్దతు ఇచ్చే సంఘాలు ఉంటాయి. చెంచులు అంటే ఆ చెంచు కులానికి సంబంధించిన నాయకులే వచ్చి పోరాడాలని ఏమీ లేదు. స్పందించే ప్రతి హృదయం తరలి రావాలని, వచ్చిన ప్రతి ఒక్కరూ చర్చించాలని, ఈ ఒక్క ఈశ్వరమ్మకు 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి ఇవ్వడమో, లేదా 5-10 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడమో, లేదా కోటి రూపాయలు ఇప్పించడం ద్వారా ఆమెకు జరిగిన నష్టాన్ని మనం పూడ్చలేము. ఈ కారణంగా ఈ సమస్య వెలుగులోకి రావడం ద్వారా సభ్య సమాజాన్ని మానవత్వం వైపు మళ్ళిద్దాం. అలాగే స్పందించే హృదయాలను కదిలిద్దాం. ఇంకెక్కడైనా ఇలాంటివి జరిగితే ఎంత తీవ్ర స్థాయిలో చర్య ఉంటుందో చూపిద్దాం. ప్రభుత్వం వెంటనే అర్హులని గుర్తించాలని, వాళ్ళను శిక్షించాలని ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చెంచు జాతులన్నిటిపైన ఒక సమగ్ర సర్వే జరిపించాలని, వాళ్ళ socio economical survey చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాలని ప్రజా సంఘంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అక్కడి యువతకి ఒక ఆత్మగౌరవం వచ్చేలాగా, అక్కడి విద్యార్థులకి ఒక బంగారు భవిష్యత్తు అందించేలాగా, మరో ఆడపడుచుపై ఇలాంటి దాడులు జరగకుండా ఉండేలాగా ఈ పాఠం చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోవాలని ఆశిస్తున్నాను. అందుకే జూన్ 24 సోమవారం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా కొల్లాపూర్కు నేను వెళుతున్నాను. వీలైతే ప్రజలతో మాట్లాడదాం, వాళ్ళని కలుద్దాం, జరిగిన నష్టం గురించి సమాజానికి తెలియజేద్దాం, పునరావృతం కాకుండా ఒక బలమైన హెచ్చరిక చేద్దాం. I stand with Chenchu. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా యానాదులు ఉన్నారు. అనేక రకాల వాళ్ళు ఎన్నో రకాల అవమానాలకి, గౌరవానికి దూరంగా, అభివృద్ధికి దూరంగా ఉన్నారు. మరి వాళ్ళకి మానసిక ధైర్యాన్ని ఇద్దాం. అక్కడ ఈ సమస్యను గుర్తించినటువంటి వారిని అభినందించుదాం. ఈ సమస్యతో పోరాడుతున్న వాళ్ళకి మనం బలాన్ని ఇద్దాం. రానున్న రోజుల్లో జరిగే ఇలాంటి ఉద్యమాలకి మనం ఉన్నామనేటువంటి ఒక భరోసానిద్దాం. పదండి, చలో Kollapur, stand with Chenchu people. Thank you. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం నశించాలి, ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలి, పోరాటాలు వర్ధిల్లాలి, ఇలాంటి అవమానాలు ఆగిపోవాలి, ఎస్సీ ఎస్టీలపై నిమ్న వర్గాలపై దాడులు నశించాలి. Thank you. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.